స్థానికుడైన తనను జనం ఆదరిస్తున్నారు. ఎన్నికల్లో విజయం సాధిస్తానంటున్న భీమిలి కాంగ్రెస్ అభ్యర్థి వర్మరాజు. భీమిలి కాంగ్రెస్ అభ్యర్థి అడ్డాల వెంకట వర్మరాజు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా ఆయనకు మద్దతు లభిస్తోంది. స్థానికుడిగా తనను జనం ఆదరిస్తున్నారని వర్మరాజు చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానంటున్న వర్మరాజుతో మా bureau chief Chittibabu face to face.
Bheemili Congress అభ్యర్థి వర్మరాజు గారు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పుడు పోలింగ్ సమయం కూడా చాలా దగ్గర పడింది. ఈ నెల 13వ తేదీన పోలింగ్ ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆయన నియోజకవర్గంలో పర్యటిస్తూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. సార్, ఎట్లా ఉంది చెప్పండి సార్.
భీమిలి నియోజకవర్గంలో స్థానికుడిగా మంచి అవకాశం ఇస్తున్నారు జనాలు. ఈ రెండు పార్టీల్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రావాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని ప్రజల్లో ఒక మార్పు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ వాళ్ళిద్దరూ నాన్ లోకల్, స్థానికులు కాదు, వాళ్ళిద్దరూ వలస పక్షులు. వాళ్ళంటే ఒక ఆయన ప్రకాశం జిల్లా, ఒక ఆయన గుంటూరు కృష్ణా జిల్లా. వీళ్ళు ఏంటంటే ఇవాళ డబ్బులకి ఓట్లకి ఓట్లన్నీ డబ్బులు ఇచ్చుకోవడం, జనాల్ని మనీతో మొబిలైజ్ చేస్తున్నారు. కానీ హోల్ హార్టెడ్గా జనాలు రావట్లేదు. కేవలం ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ ఈయన ఒక అవంతి శ్రీనివాసరావుని ఒక 10 ఏళ్ళు చూశారు, గంటా శ్రీనివాసరావు ఒక 5 ఏళ్ళు చూశారు. కానీ ఇవాళ జనాలకి ఇద్దరిని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చేస్తామని ఇచ్చిన హామీలు ఒకటి నెరవేర్చలేదు. ఈయన టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన కనీసం ఒక ప్రాజెక్ట్, టూరిజం ప్రాజెక్టు శంకుస్థాపన చేయలేదు, ఉన్న ప్రాజెక్టులు కొట్టేశారు. అలాంటి పరిస్థితుల్లో ప్రజలు వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ మేము విలేజ్లో కానీ టౌన్లో కానీ మధురవాడలో బాగా డెవలప్ అయిన టౌన్లో తిరిగిన ఇవాళ జనాలు ఏంటంటే వాళ్ళు వాలంటరీగా వాళ్ళు వచ్చి హస్తం వాళ్ళు స్వాగతం పలుకుతూ వాళ్ళకి సపోర్టుగా మేము ఉన్నాం, మాది హస్తం గుర్తు, ఫస్ట్ నుంచి మేము కాంగ్రెస్, కాకపోతే ఈరోజు మీరు వచ్చారు కాబట్టి మీకు ఖచ్చితంగా మేము నిలబడతాం, మీకు సపోర్ట్గా ఉంటామని ప్రజలు చెప్పడం జరిగింది. అటువంటి ఆదరణ ప్రజల దగ్గర నుంచి వస్తుంది. ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్ళా వాళ్ళు అభిమానిస్తూ వాళ్ళు మేము కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తామని, ఈవెన్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ జనసేన నాయకులు కూడా మేము బయటకు వచ్చి మేము పార్టీ పరంగా తిరగలేం, కానీ మా ఫ్యామిలీ ఓట్లు మా ఓట్లు మీకు ఖచ్చితంగా మీకే వేస్తామని వాళ్ళు ప్రామిస్ చేసి చెప్పడం కూడా జరుగుతుంది. కేవలం ఇది ఎందుకు వచ్చిందంటే వాళ్ళు స్థానికులు కాదు. ఇంకోటి ఏంటంటే నేను స్థానికుడిని, నేను అందరితో తెలిసిన వ్యక్తిని, అందరితో పరిచయం ఉన్న వ్యక్తిని. ఇది కాకుండా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పోటీ చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి టీడీపీ నుంచి వీళ్ళిద్దరిని ఆల్రెడీ చూసేశారు వాళ్ళు జనాలు. ఇవాళ కొత్త వ్యక్తి, డెవలప్ చేసే వ్యక్తి, భీమిలి కోసం పాటుపడే వ్యక్తి కావాలని కోరుకుంటున్నారు. వీళ్ళు భీమిలిని ఉపయోగించుకొని వాళ్ళ ఆస్తులు డెవలప్ చేసి వాళ్ళు అవినీతికి పాల్పడిన వ్యక్తులు ఇద్దరును. ఎందుకంటే ఇవాళ గంటా శ్రీనివాసరావు అనండి, అవంతి శ్రీనివాసరావు అనండి, వీళ్ళిద్దరూ సాయంత్రం అయితే వైజాగ్ ఇద్దరు కలిసి హగ్ చేసుకుంటారు. భీమిలి ఎలాగానే ఇద్దరు ఎదురెదురుగా మాటలు దాడి చేస్తారు. ఇద్దరు ఒకటే, ఒకే వ్యక్తులు ఇద్దరు. శ్రీను అనే పదం ఇద్దరు శ్రీనులు ఒకటే, అవంతి శ్రీను, గంటా శ్రీను. ఇవాళ జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఆల్రెడీ జనాలు ఇద్దరు చూశారు. గంటా శ్రీనివాసరావు అనుకుంటే వైజాగ్ నార్త్లో పోటీ చేశారు. ఆయన పోటీ చేసి 5 ఏళ్ళలో ఒక్కరోజు కూడా గంటా శ్రీనివాసరావు గారు నార్త్కి వెళ్ళిన దాఖలు లేదు ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా. అలాంటి వ్యక్తిని ఇవాళ భీమిలి ప్రజలు ఎలా నమ్ముతారు? అదే పదంలో గంటా శ్రీనివాసరావు పరిస్థితి అది. అవంతి శ్రీనివాస్ పరిస్థితి ఏంటంటే ఇవాళ భీమిలిలో ఆయన ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. శంకుస్థాపనలు బటన్ జగన్ గారు బటన్ నొక్కితే ఈయన బటన్ నొక్కడం తప్పితే ఆయన చేసేది ఏమీ లేదు ప్రజలకి. ప్రజలు ఇవాళ ఏం కోరుకుంటున్నారు? స్థానికుడిగా ఎవరైనా మన లోకల్ వ్యక్తి కావాలి. ఇవాళ భీమిలి చరిత్రలో భీమిలిలో పుట్టి పెరిగిన వ్యక్తి, భీమిలి నియోజకవర్గానికి పేరే ఉంది కానీ భీమిలి నియోజకవర్గంలో భీమిలిలో పుట్టిన భీమిలి టౌన్లో పుట్టిన వ్యక్తికి ఒక్కరికి ఇవాళ ఎమ్మెల్యే అవకాశాలు లేవు. అప్పుడు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా కలిగట్ల ఫ్యామిలీ నుంచి ఒక ఆయన అప్పుడు ఎమ్మెల్యే గెలిచారు ఇండిపెండెంట్గా. ఆ తర్వాత ఇవాళ నాకు ఒక్కడికే భీమిలి నుంచి వచ్చింది ఆ అవకాశం. ఖచ్చితంగా ఇవాళ భీమిలి ప్రజలందరూ ఒకటే మాట, ఖచ్చితంగా మా వర్మను గెలిపించుకుంటాం, వర్మ అయితే అందుబాటులో ఉంటారు. వీళ్ళైతే ఇన్ఛార్జీలు పెట్టేసి వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు. మాకు ఇన్ఛార్జీలు అవసరం లేదు, మేమే డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్తాం. మాకు గన్మెన్లు అవసరం లేదు, మాకు సెక్యూరిటీ అవసరం లేదు, మేము డైరెక్ట్గా జనాల్లోకి వెళ్ళే మనుషులమే. కాబట్టి జనాలు ఇవాళ మమ్మల్ని ఆ రకంగా ఆదరించి మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ రేపు జూన్ 4వ తారీఖు రిజల్ట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా భీమిలిలో ఎగరేస్తాం. ఇది మా స్టాండ్. ఖచ్చితంగా ప్రజలు, నేను కోరుకునేది భీమిలి ప్రజలు ఇవాళ చాలా అంటే ఆల్రెడీ అంటే చూశారు, జనాలు పరిస్థితిని అబ్జర్వ్ చేశారు. వర్మకు ఒక స్థానికుడిగా ఒక అవకాశం ఇవ్వాలని వాళ్ళు మైండ్ సెట్ ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము భీమిలిలో విన్ అవుతాం. ఎందుకంటే ఇవాళ మా జనాల ఆదరణ బట్టి ఒక టీడీపీ కార్యకర్త, వైసీపీ కార్యకర్త ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని తండ్రి మీద ఫ్యామిలీ మీద ప్రమాణం చేశారంటే అంతే వాళ్ళకి ఎంత ఆ పార్టీల మీద వ్యతిరేకత ఉన్నదని అర్థమైంది మీ జనాలకి. అలా అటువంటి జనాల కార్యకర్తలు, పబ్లిక్ అయితే ఖచ్చితంగా మాకే ఆదరణ ఉంది, పబ్లిక్ మాకు ఓటేస్తారు. ఈవెన్ ఆ పార్టీ కార్యకర్తలు కూడా మాకు ప్రామిస్ చేస్తున్నారు. ఎందుకంటే లోకల్ స్థానికుడు అందుబాటులో ఉంటాడు మా వర్మ అన్న ఉద్దేశం వాళ్ళందరిలో ఉంది. అది ఖచ్చితంగా మాకు విజయానికి మొదటి మెట్టుగా అది మేము తీసుకుంటున్నాం. ఖచ్చితంగా విజయం మేము సాధిస్తాం. ఈ ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో భీమిల్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం, గ్యారంటీ. Thank you.
అదే భీమిలిలో స్థానికుడైన తనకు ప్రజలు కూడా ఒక అవకాశం ఇవ్వడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని, అయితే టీడీపీ మిగతా వైసీపీ కార్యకర్తలు కూడా వాళ్ళకు కూడా వ్యతిరేకత రావడంతో అంతా ఏకపక్షమే భీమిలిలో కాంగ్రెస్ జెండా జూన్ 4 తర్వాత ఎగరవేస్తామని వర్మరాజు గారు చెప్తున్నారు. కెమెరామెన్ గాయతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.